ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. భక్తులారా, నేడు ఆత్మదర్శనం. ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి, నీ లోపట నా లోపట అంతటా సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ మన లోపట ఎక్కడ ఉంటాడు, ఎట్లా ఉంటాడు, ఏమి మన లోపట ఉండి ఏం చేస్తాడు, ఎట్లా ఈ యొక్క శరీరాన్ని నడిపిస్తాడు, ఈ శరీరాన్ని వదిలిపెట్టి ఎట్లా పోతాడు, పోయేటప్పుడు ఎట్లా గుర్తించాలి, ఆత్మను ఏ విధంగా మనం గుర్తించాలి, ఆత్మ సాక్షాత్కారం ఎట్లా పొందాలి అనేది ఈనాడు మనము చర్చించుకుందాం. ఆత్మ, ఈ ఆత్మ నయనం చిందంతి శస్త్రాన్ని నయనం దహతి పావకః నాచైనం క్లేదయంత్యపో నాశోచయతి మారుతః. ఆత్మ నిప్పుల్లో వేసినా కానీ నీళ్ళల్లో వేసినా కానీ తడవదు, నిప్పుల్లో వేసినా కానీ కాలదు, గాలికి పెడితే ఎండదు, ఎటువంటి మార్పు లేనటువంటి సర్వత్రా ఉండేటటువంటిదే ఆత్మ. ఆ ఆత్మ నీలో ఉన్నది. ఎక్కడ ఉన్నది? ఆ నీలో ఎక్కడ ఉన్నదో గుర్తిస్తే ఈ శరీరాన్నే దేవాలయం అని అనుకుని, నీ శరీరాన్నే ఒక దేవాలయం అనుకొని నీవు ఏ తప్పు చెయ్యవు. నీ లోపట దేవుడున్నాడు, ఆ దేవుడు చూస్తుంటాడు. చిత్రగుప్తుడు చిత్తము లోపట దాగి ఉన్నటువంటి గుప్తంగా ఉండేవాడే చిత్రగుప్తుడు. ఆయన లెక్కలు రాస్తుంటాడు. యమలోకంలో ఉండడం కాదు, మన లోపట్నే ఉంటాడు చిత్తగుప్తుడు. నీ చిత్తం లోపట్నే గుప్తంగా ఉండేటటువంటి వాడు ఆయన. నీ వెమ్మటే ఉండి నీవు చేసిన తప్పులు ఒప్పులు అన్నీ కూడా ఆయన లెక్కలు రాస్తుంటాడు. ఆయనే చిత్తగుప్తుడు, పాపపుణ్యాలు లెక్కగట్టేటటువంటి వాడు. నువ్వు నీ యొక్క శరీరాన్నే ఒక దేవాలయము అనుకున్నప్పుడు నీ శరీరంలో ఉన్నటువంటి దేవుణ్ణి చూడటానికి ఏం చేస్తావు? బయట ఉన్నది ప్రపంచం, లోపల ఉన్నది ఆత్మ, ఆత్మ పరమాత్మ. నీ బయట చూస్తున్నావు దేవుణ్ణి వెతకాలి వెతకాలని. ఎక్కడ బయట దొరకడు, బయట కూడా దొరుకుతాడు, కానీ అది వేరు. కానీ నీ లోపట ఉన్నటువంటి భగవంతుణ్ణి నువ్వెందుకు చూడవు అని యోగశాస్త్రం, వేదాలు, శాస్త్రాలు అన్నీ కూడా చెప్తున్నాయి. ఎట్లా చూడాలి, ఏం చేయాలి, ఎట్లా ఉంటుంది ఆత్మ, ఆత్మ యొక్క స్థితి ఏమిటి? నిన్ను ఎట్లా నడిపిస్తున్నాడు? ఆయన ఎందుకు మర్చిపోతావు? సోహం సోహం, ఇది వేద మంత్రం. ఇది సోహం. మనం ఉచ్ఛ్వాస తీసుకుంటాం, నిశ్వాస వదిలు, దాని యొక్క ఇది సోహం. లోపట్నే హం, ఇక్కడ ఉన్నా నేను, నీ లోపట్నే ఉన్నా, నిన్ను చూస్తున్నా, నిన్ను నడిపిస్తున్నా, నీ చేత అన్నీ చేపిస్తున్నా, నన్ను చూస్తలేవు. సోహం అది అన్నమాట. అటువంటి ఆత్మ మనకు జీవమిచ్చి శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులు పిండంగా ఇచ్చినప్పుడు ఆత్మ ప్రవేశించినప్పుడే జీవాత్మ అవుతుంది. ఆ జీవాత్మ చేసే పనులన్నీ కూడా మనం మంచి కర్మలు చేస్తాం, చెడు కర్మలు చేస్తాం. మంచి కర్మలు చేస్తేనేం పుణ్యం అంటాం, చెడు కర్మలు చేస్తేనేం పాపము అంటాం. ఇదే ఇంతే. కర్మలు అంటే పని, మనం చేసేటటువంటి పనిని బట్టి. దాని వెంబడి ఒకటి మనసు ఉంటుంది. ఆ మనసు ఏం చేస్తుంది అంటే నీవు ఈ పని చెయ్యి, ఆ పని చెయ్యి అని చెప్పి నీ ఆత్మ వెంబడే వస్తుంది. అవి స్మృతులు, జ్ఞాపకాలు అవన్నీ కూడా ఆత్మ వెంబడి పోయిన జన్మలో ఉన్నటువంటి జ్ఞాపకాలన్నీ కూడా దాంట్లో దాగి ఉంటాయి. దాంతోపాటు మనసు ఉంటుంది. ఆ మనసుతో పాటు శరీరంలో ప్రవేశిస్తుంది. ఆ ప్రవేశించి పూర్వజన్మ సుకృతం వల్ల నీకు ఆ జ్ఞాపకాన్ని కలిగించి యోగాన్ని ధ్యానం చెయ్యని ప్రేరేపించి కుసబెడుతుంది నిన్ను. అటువంటి మనస్సుని ఏం చేస్తే ఏమవుతుంది? ప్రాణం ఎక్కడుంటుంది? ఏం చేయాలి? అది ప్రాణము నీ శరీరంలో ఈ గడ్డానికి క్రింది భాగంలో నీ జానతోటి కొలువు. ఇక్కడ పాయింట్ పెట్టు, ఒక గుర్తు పెట్టు. ఈ నాభికి దగ్గర నీ యొక్క చిటికెన వేలు, ఇది చిటికెన వేలు పెట్టు. పెట్టి ఇక్కడి నుంచి పైకి కొలువు. అదే పాయింట్ ఒకటే దగ్గర ఒక పాయింట్ వస్తుంది. అదే ఆధ్యాత్మిక హృదయం. ఆ హృదయము ఇక్కడ మనకు వెనక ఎడమ భాగంలో ఉండేటటువంటిది శరీర హృదయం ఉంటుంది, అనాహత చక్రం. ఈ అనాహత చక్రము ఇక్కడనే ఉంటుంది. వేదాంతులంతా కూడా అక్కడ బొట్టు పెడతారు, మహావిష్ణువు యొక్క నామాలు పెడతారు, పూజ చేస్తారు. ఈ శరీరాన్ని చేసి తన ఆత్మరూపాన్ని పొందుతారు. అయితే ఇక్కడ పాయింట్ వచ్చింది కదా, ఆ పాయింట్ దగ్గర లోపట కోస్తే కనపడదు, లోపట సూక్ష్మ హృదయం, ఆధ్యాత్మిక హృదయం ఉంటుంది, అనాహత కోశం ఉంటుంది. ఆ కోశము లోపట నరాల చేత వేలాడబడుతున్నటువంటి ఒక తామెర మొగ్గ ఉంటుంది. ఆ మొగ్గ చుట్టూ దీపాలు వెలుగుతూ ఉంటాయి. ఆ మొగ్గ లోపట ఏముంటుంది? అది ఒక ఆకాశం ఉంటుంది. ఎవరికి చేతికి బొటన వేలు ఎంతుందో అంత ఆ స్థలములో ఉంటుంది అని చెప్పి శాస్త్రం చెప్తుంది. కానీ ఇక్కడ నానా రకాల అక్కడక్కడ చాలా చెప్పారు, ఎక్కడ ఎట్లా ఉంటుంది, ఏం కథ, ఏంది అనేది. అయితే ఇక్కడ ఆ యొక్క స్థలములో ఆ మొగ్గలో లోపట ఒక వరి గింజని నానబెడితే ఏమొస్తుంది? మొలకొస్తుంది. ఆ మొలక అంత స్థితిలో ఉంటుంది ఆత్మ సూక్ష్మంగా. అయితే దాంట్లో ఏముంటుంది? ఒక జ్యోతి ఉంటుంది. జ్యోతి అంటే ఏ జ్యోతి? నిప్పులు ఎన్ని రకాలు అంటే సముద్రములో ఉన్నటువంటి అగ్ని, సూర్యుని లోపట ఉన్నటువంటి అగ్ని, మనుజులలో ఇండ్లలో ఉన్నటువంటి అగ్ని, ఇవి వేరు వేరు రకాలుగా ఉంటాయి. ఆత్మ యొక్క అగ్ని వేరుగా ఉంటుంది. అది ఎట్లా ఉంటుంది? బంగారు రంగులో ఉంటుంది. అది మెరుపు తీగలాగా ఉంటుంది. అది ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది. దానికి వేడి ఉంటుంది. ఆ వేడి ఉండినటువంటి ఆత్మ ఆ మొగ్గ లోపట ఉండి ఏం చేస్తుంది? నువ్వు తిన్నటువంటి ఆహారాన్ని పచనం చేస్తుంది, అరగజేస్తుంది, అరిగేటట్టుగా చేస్తుంది. ఇప్పుడు ఆ యొక్క జఠరాగ్ని నువ్వు మిరపకాయలలో నిప్పుని వేస్తే నువ్వు అక్కడ ఉండలేవు, ఆ యొక్క ఘాటుకు వెళ్ళిపోతావు. అట్లాగే ఈ శరీరం లోపట చెడు పదార్థం వెయ్యకు, వేస్తే నీ శరీరం ఆగిపోతుంది, అలజడికి ఇది అయిపోతుంది, మనసు వికారం అయిపోతుంది. ఏది తినాలనో అదే సాత్విక ఆహారం తినాలి అని భగవద్గీత చెప్తుంది, భాగవతం చెప్తుంది, భారతం చెప్తుంది, సాత్వికులు చెప్తున్నారు, యోగులు చెప్తున్నారు, యోగశాస్త్రం చెప్తుంది. అన్నీ కూడా ఏ తినాలనో అదే తినాలే, దానివల్ల నీకు సాత్వికం అనేది వస్తుంది, పూర్ణ సాత్వికం వస్తుంది నువ్వు చేస్తూ ఉంటే. అయితే దాంట్లో ఉన్నటువంటి ఆ పరమాత్మ నువ్వు తిన్నటువంటి ఆహారాన్ని జఠర అగ్ని అనేటటువంటి ఇది చేత అరగదీస్తాడు. అరగదీసి ఎక్కడ ఎక్కడ ఎన్ని భాగాల్లో ఎంత పంపాలని ఆయన నాడుల ద్వారా అంత శరీరానికి పంపిస్తాడు. రోజు ఉంటా ఉంటే ఎంత ఇదని 50 సంవత్సరాలైనా 70 సంవత్సరాలైనా సరే నీ శరీరము వయస్సు కానీ ఆత్మకు వయసు లేదు. ఇంకా నూతనంగా ఉంటాడు, యవ్వనంగా ఉంటాడు. అటువంటి ఆత్మ నీ లోపట ఉండి నీ శరీరాన్ని నడిపిస్తుంది. ఆ వేడి ఉన్నంత వరకే ఈ శరీరం వేడిగా ఉంటుంది. ఆయన ఉన్నప్పుడే ఈ యొక్క ఊపిరితిత్తులు, గుండె ఇవన్నీ పనిచేస్తాయి. పని చేసినప్పుడే ఈ శరీరం నడుస్తుంది. మరి కన్నులు, నోరు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు ఇవి ఎట్లా పనిచేస్తున్నాయి? ఆత్మ యొక్క ఇది చేతనే, చైతన్యం చేతనే ఈ శరీరం నడుస్తుంది. బుద్ధి, మనసు, బుద్ధి ఇవన్నీ ఎట్లా సూక్ష్మ యొక్క ఇది. ఆ బుద్ధి జ్ఞానంతో నువ్వు పరమాత్మని వెతుకుతుంటావు. ఎక్కడ వెతుకుతున్నావు? పుస్తకాలలో వెతుకుతున్నావు, లోకంలో వెతుకుతున్నావు, చెట్లలో వెతుకుతున్నావు, జంతువులలో వెతుకుతున్నావు, ఎక్కడెక్కడనో వెతుకుతున్నావు. కానీ నీ లోపట ఉన్నటువంటి దేవుణ్ణి ఎందుకు వెతకవు? అదే లోపట వెతుకు, నీ లోపట వెతుకు. లో చూపు, బారు చూపు, బయట చూపు. బయట ఎంత చూసినా ఏం లేదు, అది భౌతికము. నువ్వు లోపట కూర్చో, ఇట్లా కూర్చొని నీ లోపట మనసు నిలబెట్టు. మరి మనసు నిలబడదు కదా అంటే దానికి ప్రయత్నం చెయ్యి. Try, try again. ఒక సముద్రములో పడవ ఉన్నది, అది అక్కడ కట్టివేయబడ్డది. ఒక కాకొచ్చి ఆలింది, అది ఆదమర్చున్నది. ఈ యొక్క పడవ లోపలికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అది చూసేసరికి ఎటు చూసిన సముద్రం ఉంది. అది పైకి లేస్తుంది, ఎటు దొరకక మళ్ళా వచ్చి అట్లా అక్కడనే ఆగుతుంది. ఆ స్థితి కల్పించాలి మనసుకు. ఆ మనసుకు కల్పిస్తే అది ఎక్కడ పోదు, త్రికోటిలో నిలుస్తుంది, ఇక్కడ నిలుస్తుంది. ముక్కు మీద చూపు పెట్టు, శ్వాస మీద శ్వాస పెట్టు. ప్రతి శ్వాసకు నీ యొక్క ప్రాణం బయటకు వస్తుంది, బయటకు పోతుంది. 12 ఇంచులు బయటకు వస్తుంది, లోపలికి పోతుంది. ఎప్పుడు పోతుందో ఎప్పుడు తెలియదు. బుడ్బుడ బుద్బుద ప్రాయం, నీటి బుగ్గ వంటిది. ఎప్పుడు పట్టుకొని ఎప్పుడు ఎగిరిపోతుందో తెలియదు. అటువంటి ఇదిలో ఉన్నటువంటి మన శరీరాన్ని మనం చూసుకోలేక ఆత్మజ్ఞానం లేకుండా ఉపయోగించుకోవడం లేదు. మన లోపల ఉన్నటువంటి దేవుణ్ణి మనం చూడటం లేదు. అది ధ్యానం చేసినప్పుడు ఎప్పుడైతే మనసు నిలబెడతావో, ఆ మనసు నిలబెట్టినప్పుడు ఈ హృదయాకాశంలో ఏలాడబడినటువంటి ఒక మొగ్గ ఉంటుంది అని చెప్పాను కదా, ఆ మొగ్గ వికసిస్తుంది, ఆ రేకులు వస్తాయి. రేకు ఒక్కొక్క రేకుకు ఒక్కొక్క పవర్ ఉంటుంది. ఆ ఒక్కొక్క పవర్ ఒక్కొక్క లోకానికి తీసుకుపోతుంది. అతీతమైనటువంటి అనిమ, గరిమ, మహిమ, లగిమ ఇవన్నీ శక్తులు వస్తాయి. ఎప్పుడైతే మనసును నిలబెడితేనే, ఆ మనసుని దేని మీద పెడితే ఆ పని అవుతుంది. వ్యవసాయం మీద పెట్టు, ఆ పని అవుతుంది.
పిల్లల మీద పెట్టు, వాళ్ళు చదువుతూనే ఉంటారు. ఇంటి మీద పెట్టు, ఇల్లు మంచిగానే అవుతుంది. డబ్బు మీద పెట్టు, డబ్బు వృద్ధి అయితేనే. కానీ నీ యొక్క లక్ష్యం ఏమిటి? నువ్వు ఎందుకు వచ్చినావు? ఏం చెయ్యాలి? ఈ లోకానికి ఎందుకు వచ్చినావు? ఏమి చెయ్యాలి? ఏం తీసుకొని పోతావు? మనం పోయేటప్పుడు ఏమొస్తాయి? కర్మలు వస్తాయి, సుకర్మ దుష్కర్మలు. వాటినే వాసనలు అంటారు. అవే మళ్ళీ తిరిగి తిరిగి జన్మకు గురి చేస్తాయి. గురి చేయకుండా ఉండాలంటే మనసును నిలబెట్టాలి. ఎప్పుడు ఏ వేల జన్మలైనా సరే మనసుని నిలబెడితేనే ఆ యొక్క హృదయ కమలము, దాన్నే ఆత్మకోశం అంటారు. ఆత్మకోశముల ఆత్మ ఉంటుంది. ఆ ఆత్మలో మనసు ఎప్పుడైతే లయమైపోతుందో, పద్మం వికసించినప్పుడు ఎక్కడి నుంచో వచ్చి తుమ్మెద వచ్చి ఆ మకరందం తీసుకొని పోతుంది. దాని కింద ఉన్నటువంటి కప్ప తీసుకోలేదు. అట్లాగే మన మనస్సు అది విప్పుకోగానే దాంట్లో లయమైపోతుంది. నీ శరీరం ధ్యానస్థితిలో కూర్చుంటుంది. ధ్యానస్థితిలో ఎప్పుడైతే కూర్చుంటావో అది దృఢంగా నిలిచిపోతుంది. నిలిచిపోయిన తర్వాత సమాధి స్థితి అవుతుంది. సమాధి స్థితి అంటే నీ యొక్క శరీరం మీద ధ్యాస ఉండదు, లయమైపోతుంది, మనసు లయమైపోతుంది. లయమైపోయిన తర్వాత అది ఒక్క క్షణం ఉంటే కోటి జన్మల పాపాలు ఫట్ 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 కాగిపోతాయి యోగ అగ్ని వలన. ఆ యోగ అగ్ని యొక్క మహిమ ఆ విధంగా ఉంటుంది. నా పుణ్యం నా పాపం చిదానంతరూప శివోహం శివో, పాపం లేదు పుణ్యం లేదు అనేటటువంటి భావన అప్పుడు వస్తుంది. నిజస్థితి అప్పుడు నీకు తెలుస్తుంది. పుణ్యం ఉంటేనేమో స్వర్గానికి పోతావు, పాపం ఉంటేనేమో యమలోకానికి పోతావు. అవి రెండు వద్దు. నా పుణ్యం నా పాపం, నా గురువు నా శిష్య, అంతా పరమాత్మ రూపం. గురువు లేడు, శిష్యుడు లేడు, శిష్యుడే గురువు, గురువే శిష్యుడు, అంతా పరమాత్మ. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం తస్మై శ్రీ గురవే నమః అని చదువుతాం. ఏంది ఇది? అంతటా నిండి ఉన్నటువంటి పరమాత్ముడు మన లోపట ఉన్నాడు. అటువంటి ఆత్మను నువ్వు చూడక బయట వెతుకుతున్నావు. ఎక్కడనో చేండ్ల పొడగొట్టుకొని వస్తువు పప్పు అటికలో వెతికితే దొరుకుతుందా? అట్లా ఉన్నది మన పరిస్థితి. కాబట్టి ఈ యొక్క సిద్ధాంతాన్ని తెలిపేదే పరమ గురువు ద్వారా తెలుస్తుంది, వేదం ద్వారా తెలుస్తుంది, శాస్త్రం ద్వారా. వాళ్ళు దొరకరు మనకు, చెప్పరు. నేనొక్కరిని తరించిపోతే అయిపోతుంది. కానీ సామాన్య లోకం ఎట్లా తరించాలి?
ఆ విధంగా తరించాలని చెప్పి అందరూ నా వీడియో ద్వారా నేర్చుకొని తరించాలని చెప్పి, ఆత్మజ్ఞానం పొందాలని చెప్పి, ఆత్మజ్ఞానిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఆ ఆత్మ యొక్క జ్ఞానాన్ని ఎవ్వరు దొంగిలించలేరు. ధనాన్ని దొంగిలిస్తారు, ఇంట్లో ఉన్నవి అన్నీ దొంగిలిస్తారు. ఆత్మజ్ఞానం వాళ్ళు ఆత్మజ్ఞానమే ముక్తికి మార్గం అవుతుంది. జపం చెయ్యి, పాపాలు తొలగిపోతాయి. గాయతీచ త్రాయతీచ ఇది గాయత్రి, వాళ్ళని ఆ యొక్క గాయత్రే చేసే వాళ్ళని రక్షిస్తుంది. మంత్రం మననాత్రాయతే ఇతి మంత్ర, వాళ్ళని రక్షిస్తుంది. ఆ మంత్రం చదివి జపం చేస్తే వాళ్ళని రక్షిస్తుంది. నువ్వు ఆత్మచింతనతో ఉండు, నేను ఆత్మస్వరూపం అయిపోతావు. దేవతలని ప్రార్థన చేస్తే దేవత అయిపోతావు, దేవలోకం పోతావు. పిశాచుల్ని పూజిస్తే పిశాచ లోకమే పోతావు. కానీ నన్ను పూజిస్తే నా లోకానికి వస్తావు అని కృష్ణ పరమాత్ముడు చెప్తాడు. ఇది గ్రహించాలి భక్తులు. ఎప్పుడైతే ఆత్మ యొక్క సాక్షాత్కారం ఎట్లా నువ్వు ఎప్పుడైతే అక్కడ నిలుపుతావో, ధ్యానస్థితి కలుగుతుందో నిలుపుతావో, నీ మనసు నిలవ పడిపోతుంది. నాకు జరిగిన ఒక సంఘటన చెప్తాను. ఒక సంవత్సరం మొత్తం పాలతోటి ఉన్నాను. కూర్చునేది అట్లాగే కూర్చునేది. నా గురుదేవుని వీరధర్మజ పరబ్రహ్మ యొక్క దయ వల్ల నాకు తెలిసిపోయింది ఎట్లా కూర్చోవాలి, ఎట్లా చేయాలి, ఏం చేయాలి అన్నీ చెప్పేది. వారి దయ వల్ల నాకు మనసు నిలబడిపోయేది. అట్లా కూర్చొని చేసేది. నేను Telugu పండిట్గా పనిచేసేటటువంటి ఊర్లో స్కూల్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, వచ్చి కూర్చోవాలి. కాలు చేతులు కడుక్కునేది, పైన కూర్చునేది, బంగ్లా మీద కూర్చునేది, ధ్యానంలో కూర్చునేది. ఇట్లా చేయగా చేయగా కొంతకాలానికి ఇట్లా కళ్ళు తెరిస్తే కొంత దూరంలో ఒక వృక్షం ఉన్నది. దాదాపు 2-3 ఫర్లాంగుల 2 ఫర్లాంగుల దూరంలో ఉంది. ఇట్లా చూస్తే ఆ చెట్టు మండిపోతున్నది. ఏంది మండిపోతుంది, ఏంది అక్కడ ఏందో వెలుగుతున్నది ఏంది అని అనుకున్నా. నాకేం అర్థం కాలే. నేను క్లాసులోకి పోయినా, క్లాసు టీచ్ చేస్తున్నా. పిల్లల్ని అడిగిన, అరే బాబు ఇక చెట్టు మండుతుంది ఎందుకు, ఎవరన్నా తలగబెడుతురా, చూసిరా పోరు బిడ్డ అని చెప్పిన. పోయిర్రు. ఎక్కడిది సార్, ఆడ ఎవ్వరు లేరు, కాకపోతే తేనె తెట్టులు పెట్టి అవి లేపుకోవడానికి వస్తారు, నిన్న ఎవ్వరు రాలేదు అన్నారు. మళ్ళీ తెల్లారి చూసిన, మళ్ళీ ధ్యానం తర్వాత చూస్తే అట్నే మండుతుంది. ఇదేందమ్మా, నా దృష్టి ఏమన్నా ఇదైందా ఏమిటి అని అనుకున్నాం. ఒక పెద్దవాళ్ళని అడిగిన, అడిగితే అట్లా కాదు, నీ లోపల ఉన్నటువంటి పరమాత్మ యొక్క వెలుగు బయటకు వస్తుంది, ఆత్మ యొక్క దర్శనం అవుతుంది, అది ఆత్మదర్శనం.
అని అన్నాడు. ఈ త్రికూటి నుంచి బయటకు వస్తుంది సాధనలో ఇది చేస్తే అదే ఆత్మదర్శనం. ఆత్మదర్శనం అయిందంటే అక్కడి నుంచే మొదలైతేదిగా. ఆత్మదర్శనం అయిందని ఊరుకోకుంటే కాదు. అదంతెందుకు, పాండవులకు పరమాత్మ దర్శనమైంది, కౌరవులకు దర్శనమైంది. అయినంత మాత్రాన వాళ్ళ పాపాలు పోయినాయా? వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేసిరు కదా. కర్ణుడు ఎంత ధర్మాత్ముడైనా కానీ అధర్మాన్ని పాటించినందుకు అధర్మాత్ముడు అయిపోయిండు కదా. అట్లా కాదు, ధర్మం వైపు ఉన్నటువంటి ధర్మాత్మ అయినటువంటి వాళ్ళే పరమాత్మలో లయమయ్యిండ్రు. పాండవులు, ధర్మరాజు స్వర్గానికి డైరెక్ట్గా పోయిండు. ఎందుకు? ధర్మాత్ముడు, పూర్ణ ధర్మస్థితి ఆయనది. అట్లా వెళ్ళిపోయాడు. మనం కూడా అట్లా వెళ్ళిపోవాలి, ఆత్మస్థితి కలిగించుకోవాలి, చూసుకోవాలి అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని కోరుతూ నా యొక్క ఈ వీడియో అందరిలో ఆత్మజ్ఞానం కలిగించాలని ఆ పరమాత్మని వేడుతూ ముగిస్తున్నాను.